ఈరోజు ప్రజల పట్ల వారందరూ కూడా వారిని గుర్తు చేసుకుంటా ఉన్నారు. తప్పకుండా రాబో కాలంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో వస్తుందని మేము అందరూ కూడా ఆశిస్తూ, ఈరోజు మాకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఈ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ధర్నాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా కేక్ కటింగ్ ప్రోగ్రామ్ పెట్టి మేము అందరం కూడా అక్కడికి ఆ, వెళ్ళడం జరుగుతూ ఉంటది. తప్పకుండా రాబో కాలంలో అందరం కూడా కలిసికట్టుగా ముందు సాగుతామని చెప్పి తెలియజేసుకుంటూ మా మీడియా మిత్రులందరూ.
బాపట్ల జిల్లా chirala చర్చ్ కాంపౌండ్ ఎదురుగా ఎంఆర్ఎఫ్ టైర్స్ అలైన్మెంట్ షోరూమ్ ని రీజనల్ మేనేజర్ రేణు వర్గీస్, జిల్లా manager K Eshwar, showroom manager Nageswararao నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.